అమరావతి రైతులు ఆలోచించండి, గమనించండి, ఎవరు మీకు శత్రువులుగా ఉన్నారని. అమరావతి ఉద్యమాన్ని రోజు పతాక శీర్షికల్లో రాసింది మీపై ప్రేమతోట, తెలుగుదేశం పార్టీపై ప్రేమతోట ఒకసారి గమనించండి. ఓ రైతు ఆవేదనని కనీసం పేపర్లో రెండు అక్షరాలు, రెండు ముక్కలు రాయలేని పరిస్థితిలో తెలుగుదేశం పార్టీ పత్రికలు ఎందుకున్నాయో ఆలోచించండి. రైతు అక్కడికి వచ్చారు, కుర్చీలో కూర్చున్నారు, పడిపోయాడు, చచ్చిపోయాడు అని ఒక ఒక పత్రిక చాలా లైట్ చేసి గింతంత లోపల రాస్తే, ఇంకో పత్రికలో అసలు ఆ వార్తే లేదు. తెలుగు జాతికి మేమే దిక్సూచి అని చెప్తున్న పత్రిక చనిపోయిన రైతు రామారావు మరణ వార్తను కనీసం ప్రచురించలేదు. ఇంతకంటే దుర్మార్గం ఏముంటుంది? అమరావతి రైతుల పేరుతో అధికారంలోకి వచ్చిన కూటమి సర్కారుకు సంబంధించిన ఏ ప్రముఖ నాయకుడు ఆ రైతు ఇంటికెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించే ప్రయత్నం చేయలేదు. అమరావతి రైతుల్ని అనాథగా చూడదలుచుకున్నారా? అమరావతి రైతులు ఆలోచన చేయండి, అమరావతి ప్రాంతానికి అక్కడ అభివృద్ధికి శత్రువులు ఎవరు అనేది. ఈ ప్రభుత్వం మీకు మిత్ర మిత్రుడుగా ఉందా? ప్రభుత్వం మీ కష్టాలు వింటుందా? ఇప్పుడు ప్రభుత్వం మీ కష్టాలు తీరుస్తుందా? తీర్చని పరిస్థితిలో ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉందా? అమరావతి రైతుల కోసం పదే పదే ప్రతి సందర్భంలో ప్రతి మీటింగ్లో మాట్లాడుతూ వచ్చిన వాళ్ళు, అవకాశం దొరికిన ప్రతి చోట పుంకాను పుంకాలుగా కథనాలు రాసిన వాళ్ళు, ఓ రైతు గుండె పగిలి అధికారుల సమక్షంలో చనిపోతే కనీసం వార్త కూడా రాయలేని పరిస్థితిలో ఎందుకున్నారో ఆలోచన చేయండి. ఎవరు అమరావతికి నిజమైన శత్రువులు ఆలోచన చేయండి. అమరావతి ఒక పొలిటికల్ ఈవెంట్గా మారిపోయింది అధికారంలోకి రావాలనుకున్న పార్టీలకు మాత్రమే. అధికారంలోకి వచ్చిన తర్వాత అది మాకు సంబంధం లేని ఇష్యూగా, అది మేము పట్టించుకోవాల్సిన అవసరం లేదనే ఇష్యూగా అధికార పార్టీలు వ్యవహరిస్తున్నాయి. ఆ రైతుని పరామర్శించాల్సిన బాధ్యత లేదా ఈ కూటమి సర్కార్కి? ఆ రైతు మరణానికి క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత లేదా కూటమి సర్కార్కి? ఉద్యమంలో కొంతమంది రైతులు ప్రాణాలు కోల్పోయారు, అమరావతి ఉద్యమం చేస్తూ ప్రాణాలు కోల్పోయారు. ఈరోజు ఉద్యమం చేయలేక, ఇంకెవరికి చెప్పుకోలేక ఆవేదనని తమ గుండెల్లోనే పెట్టుకుని గుండెలు పగిలి చచ్చిపోతున్నారు మీ కళ్ళ ముందు. కాబట్టి రైతులను కోరుతున్న ఎవరు అసలైన శత్రువులో, ఎవరు అమరావతి పాలిట విలన్సో ఆలోచన చేయండి. అటువంటి విలన్లపైన పోరాటం చేయండి. అటువంటి విలన్లపైన పోరాటం చేయడానికి మీకు ఎవ్వరి మద్దతు అవసరం లేదు, ఏ పత్రికల సపోర్టు అవసరం లేదు, ఏ పార్టీల సపోర్టు అవసరం లేదు. మీ న్యాయమైన డిమాండ్ కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలంతా మీతో ఉన్నారు, గతంలో, ఇప్పుడు ఉంటారు. ఇప్పుడు ఈ సర్కారు చేస్తున్న ద్రోహం, ఇప్పుడు ఈ సర్కారు చేస్తున్న మోసం, ఇప్పుడు ఈ సర్కారు చేస్తున్న వంచన, ఇప్పుడు సర్కారుని మోస్తున్న పత్రికలు చేస్తున్న మోసం గమనించండి. గమనించి కూడా అలాగే లోపల ఆవేదన పెట్టుకుని గుండె పగిలి చచ్చిపోయే పరిస్థితి తెచ్చుకోకండి.